నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. పోలీస్ స్టేషన్లో సివిల్ పంచాయతీలు నిర్వహిస్తే వేటు, అవినీతికి పాల్పడి పోలీస్ శాఖకు మచ్చ తెస్తే ఉపేక్షించం, రాష్ట్ర పోలీసులకు డీజీపీ శివధర్ రెడ్డి సందేశం. ధాన్యం తడిస్తే నిర్వాహకులదే బాధ్యత, కొనుగోలు కేంద్రాలు, మిల్లర్లకు మార్గదర్శకాలు జారీ. నల్గొండ జిల్లాలో తాగునీటి, సాగునీటి అవసరాల కోసం ఎస్సారెస్పీ రెండో దశ కాలువకు రామ్ రెడ్డి దామోదర్ రెడ్డి ఆర్డీఆర్ నామకరణ చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ అందకుండా చేస్తున్న కుట్రలను అడ్డుకునేందుకు తెలంగాణ బీసీ జేఏసీని ఏర్పాటు చేస్తున్నట్లు బీసీ సంక్షేమ సంఘాల జాతీయ అధ్యక్షులుగా ఉన్న ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్ సంయుక్తంగా ప్రకటించారు. తెలంగాణలోని 144 మండలాలకు కొత్త ఎంపీడీఓలు వస్తున్నారు. ఇటీవలే గ్రూప్ -1లో ఎంపికైన వారిని ఖాళీ స్థానాల్లో ప్రభుత్వం నియమించనుంది. పాక్పై ఆఫ్ఘాన్ దాడి, 58 మంది సైనికుల హతం, 30 మందికి గాయాలు, 9 మంది ఆఫ్ఘాన్ సైనికులు మృతి. క్రీడా వార్తలు. మహిళల వన్డే ప్రపంచ కప్లో దక్షిణాఫ్రికా చేతిలో భారత్ ఓటమి. నేటి సూక్తి: నమ్మకం, ప్రాణం రెండూ ఒకటే. ఒక్కసారి పోతే తిరిగి రావు. నమ్మిన వారిని మోసం చేయకూడదు. ఆరోగ్య చిట్కా: కొలెస్ట్రాల్ను తగ్గించడంలో జీలకర్ర ప్రధానంగా ఉపయోగపడుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఒకే వ్యక్తి ఏకకాలంలో ఎన్ని నియోజకవర్గాల నుంచి పోటీ చేయవచ్చు? జవాబు 2. నేటి జీకే ప్రశ్న: టీ20 క్రికెట్లో 13,000 పరుగులు చేసిన తొలి భారత బ్యాటర్గా ఎవరు రికార్డు సృష్టించారు? నేటి జీకే ప్రశ్న మరోసారి: టీ20 క్రికెట్లో 13,000 పరుగులు చేసిన తొలి భారత బ్యాటర్గా ఎవరు రికార్డు సృష్టించారు?